Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు beerakaya vepudu చేసి చూపిస్తాను. ఎప్పుడైనా ట్రై చేశారా beerakaya vepudu? ఎంత కమ్మగా ఉంటుందో, ఎటువంటి మసాలాలు లేకుండా పిల్లలు కూడా కమ్మగా కడుపు నిండా తింటారు ఇలా చేసి పెడితే. నిజంగా అండి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్ చేసుకోవడం. మరి చూపిస్తాను రండి. ఈ beerakaya vepudu కోసం నేను ఇలా రెండు బీరకాయలు తీసుకున్నాను. ఇవి సుమారుగా నాలుగు వందల గ్రాముల దాకా ఉన్నాయి. ఇలా తీసుకున్న బీరకాయలని నీట్గా కడిగేసి ఫస్ట్ ఒక్కొక్క బీరకాయకి ఇలా చివరన కట్ చేసేసి ఈ విధంగా పీల్ చేసుకోండి. బీరకాయ మొత్తానికి తొక్కు తీసేయొద్దండి, లైట్గా మనకి ఆ బుడుపు లాగుంటుంది కదా, దాని వరకు తీసేస్తే సరిపోతుంది. అలాగే కాస్త లేతగా ఉన్న బీరకాయ తీసుకున్నారనుకోండి, వేపుడు చాలా బాగుంటుంది, తొందరగా మగ్గిపోతుంది బీరకాయ, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అందుకని కాస్త లేత బీరకాయ తీసుకోండి. ఇలా ఈ తొక్క మొత్తం తీసిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ పెద్ద పెద్ద ముక్కలు కాదు, అలా అని మరీ చిన్న చిన్న ముక్కలు కాదు, మీడియంగా ఉండేటట్లు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకునేటప్పుడు బీరకాయ చేదు ఉందా లేదా అని ఒక ముక్కని నోట్లో వేసుకొని చూడండి. చేదుగా ఉందంటే మళ్ళీ వేపుడు మొత్తం పాడైపోతుంది. అందుకని చేదు లేకుండా చూసుకొని బీరకాయని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపటలాడిన దాకా వేయించండి. నేను కొద్దిగా పోపు దినుసులు ఎక్కువే వేసుకున్నాను, మీకు ఇన్ని వద్దనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు పోపు దినుసులు వేగిన తర్వాత దీంట్లో ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు ఎండుమిరపకాయలు, నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెమ్మల్ని కచ్చాపచ్చాగా దంచి వేసి ఈ వెల్లుల్లిని వేయించండి. కొద్దిగా ఈ వెల్లుల్లి అనేది ఆయిల్లో వేగాలి. ఇవి వేగేటప్పుడే దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. మీరు ఈ వేపుల్లో ఉల్లిపాయ వేసుకోవాలి అంటే ఉల్లిపాయ ముక్కల్ని కరివేపాకు వేగిన తర్వాత వేసుకొని, ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత బీరకాయ ముక్కలు వేసుకొని వేయించుకోండి. నేను ఇక్కడ ఉల్లిపాయ వేయడం లేదు, ఓన్లీ బీరకాయతోటే వేపుడు చేసుకుంటున్నాను కాబట్టి కరివేపాకు వేగిన తర్వాత వెంటనే బీరకాయ ముక్కలు వేశాను. బీరకాయ ముక్కలు కూడా వేసిన తర్వాత దీంట్లోనే ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఫస్ట్ మూత పెట్టొద్దండి, ఒక నాలుగైదు నిమిషాలన్నా మూత లేకుండానే వేయించండి. మీరు మూత పెట్టారనుకోండి, మనకి బీరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, వాటర్ మొత్తం రిలీజ్ అయ్యి మీకు ముద్ద ముద్దగా కూరలాగా వచ్చేస్తుంది అనమాట. అందుకని ఫస్ట్ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టకుండా బాగా వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, ఒక ఐదు నిమిషాలు మూత లేకుండా వేయిస్తే మీకు ఈ విధంగా వేగుతుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలిపి మళ్ళీ మూత పెడుతూ వేయించుకోండి. చక్కగా బాగా వేగుతుంది, బీరకాయ ముక్కలు కూడా బాగా మెత్తబడిపోతాయి.
ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. బీరకాయ ముక్కలు బాగా వేగాయి కదా. బీరకాయ ముక్కలు వేగాయి అని మీకు ఎలా తెలుస్తుందంటే ఇలా ఆయిల్ సపరేట్ అవుతుందండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యింది అంటే బీరకాయ ముక్కలు వేగినట్లు. లేదంటే ఇలా ఒక ముక్కను తీసుకొని స్పూన్ తోటి ఇలా నొక్కారంటే అర్థమవుతుంది ముక్క వేగిందా లేదా అని, అంటే మెత్తబడిందా లేదా అని. ఇలా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ కారం వేస్తున్నాను. మీకు ఇంకా బాగా స్పైసీగా కారం కారంగా ఉండాలి వేపుడు అంటే ఇంకొద్దిగా కారం ఎక్కువ వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. ధనియాల పొడి వేసుకోకపోయినా బాగానే ఉంటుందండి, జస్ట్ కారం వేసుకున్నా బాగానే ఉంటుంది. కానీ ధనియాల పొడి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేశాను. మళ్ళీ ధనియాల పొడి ఎక్కువైపోయింది అనుకోండి, టేస్ట్ అంత బాగుండదు. అందుకని జస్ట్ వేసామా లేదా అన్నట్టు ఒక హాఫ్ టీ స్పూన్ వేసి మొత్తం బాగా కలిసిపోయేటట్టు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని వేడి వేడిగా అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. మీరు చపాతీలు అయినా తినొచ్చు, లేదా ఏవైనా పప్పులు, టమాటా పప్పు, దోసకాయ పప్పు ఇలాంటివి చేసుకున్నప్పుడు వాటిలో సైడ్ డిష్గాను బాగుంటుంది. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, పిల్లలైతే వద్దనకుండా కమ్మగా తింటారండి, అంత బాగుంటుంది. ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.